Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ video లో మనం kinemaster అప్లికేషన్లో video లేయర్ని ఏ విధంగా యాడ్ చేయాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ video ని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ప్రీవియస్ video లో మనం మొబైల్లో ఉన్న video లోని బ్యాక్గ్రౌండ్ను ఏ విధంగా చేంజ్ చేయాలో తెలుసుకున్నాం. కానీ చాలామందికి ఈ kinemaster అనే అప్లికేషన్లో video layer అనేది సపోర్ట్ చేయలేదు. సో దీనికోసం నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఈ లింక్ ద్వారా మీరు ఈ kinemaster mode అనే అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే రూట్ చేసిన మొబైల్కి, రూట్ చేయనటువంటి మొబైల్, రెండు మొబైళ్ళకి ఈ video layer Option అనేది వస్తుంది. కానీ మీరు ఇక్కడ చేయాల్సిన విషయం ఒకటి ఉంది ఫ్రెండ్స్. అదేమిటంటే రూట్ చేసిన మొబైళ్ళకి ఇంటర్నెట్ డేటా ఆన్లో ఉన్నా పర్వాలేదు, ఆఫ్లో ఉన్నా పర్వాలేదు. అదే రూట్ చేయనటువంటి మొబైల్లో మాత్రము ఇంటర్నెట్ డేటా అనేది ఆఫ్లో ఉండాలి. అది కూడా అప్లికేషన్ అనేది ఇన్స్టాల్ చేయక ముందు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ video Layer వర్క్ చేస్తుందా లేదా అని టెస్ట్ చేయడం కోసము కొంతమంది సబ్స్క్రైబర్ని నేను అడగడంతో సతీష్ మరియు వెంకటేష్ అనే సబ్స్క్రైబర్ ముందుకొచ్చి, అన్నయ్య లింక్ అనేది మాకు సెండ్ చేయండి, మేము video Layer Option వస్తుందా లేదా అని చూసి చెప్తామని చెప్పడం జరిగింది. కానీ మీరు ఈ టెస్ట్ చేస్తూ video ని కూడా రికార్డ్ చేయమని చెప్పి ఇద్దరిని అడగడంతో సతీష్ అనే అబ్బాయి తన నాన్ రూటెడ్ మొబైల్లో video ని రికార్డ్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా వెంకటేష్ అనే అబ్బాయి రికార్డ్ అయితే చేయలేదు, కానీ తన దగ్గర ఉన్న రెండు మొబైల్, ఒకటి రూట్ మొబైల్, ఇంకోటి నాన్ రూట్ మొబైల్తో ఈ video Layer Option వస్తుందా లేదా అని చెప్పి టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేసిన తర్వాత తను వాట్సాప్లో నాకు వాయిస్ మెసేజ్ పంపించడం జరిగింది. సో నేను ఆ voice message plus Satish record చేసిన video లు రెండు మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
Hai Friends, నా పేరు సతీష్. నాకు ఇంత అవకాశం ఇచ్చిన షాను అన్నకి నా ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నయ్య చెప్పిన kinemaster యాప్లో కొంతమందికి video Layer Option రావడం లేదు. సో దానికోసం అన్నయ్య నాకు ఒక లింక్ పంపించారు. ఫస్ట్ నా మొబైల్లో video Layer Option ఉందో లేదో మీరే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. నా మొబైల్ రూట్ చేయలేదు కాదు, రూట్ చేయలేదు. చూసారా ఫ్రెండ్స్, నా మొబైల్లో video Layer Option లేదు. సో దానికోసం అన్నయ్య పంపించిన లింక్ నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నా మొబైల్లో ఉన్న kinemaster యాప్ అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. సో ఇప్పుడు అన్నయ్య ఇచ్చిన లింక్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను. అన్నయ్య ఇస్తాడు మీకు, తీసుకోండి. ఫస్ట్ నీ మొబైల్లో యాప్ డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. రూట్ చేయని మొబైల్ అయితే ఖచ్చితంగా మొబైల్ డేటా ఆఫ్ చేసి ఇది వాడాలి, లేదంటే ఇది వర్క్ చేయదు. ఖచ్చితంగా మొబైల్ డేటా ఆఫ్ చేసి వాడాలి రూట్ చేయని మొబైల్ అయితే. రూట్ చేసిన మొబైల్ అయితే మొబైల్ డేటా ఆఫ్ చేయని అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను.
సో ఫ్రెండ్స్, ఇన్స్టాల్ అయిపోయింది. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, రూట్ చేయని మొబైల్ అయితే ఖచ్చితంగా మొబైల్ డేటా ఆఫ్ చేసి ఇది వాడాలి, లేదంటే ఇది వర్క్ చేయదు. ఖచ్చితంగా మొబైల్ డేటా ఆఫ్ చేసి వాడాలి రూట్ చేయని మొబైల్. చూసారా ఫ్రెండ్స్, నా మొబైల్లో video Layer Option వచ్చింది, చూసారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఒక video ప్లే చేసి చూపిస్తాను.
ఫ్రెండ్స్, video కొద్దిగా లెంత్ అవుతుందని చెప్పి నేను ఇక్కడ video ని ఫార్వర్డ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, నా మొబైల్లో video Layer Option వచ్చింది. సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇంత మంచి అవకాశం ఇచ్చిన షాను అన్నకి నా ధన్యవాదాలు. Thank you.
అదేవిధంగా ఇప్పుడు వెంకటేష్ మాటలు ఇప్పుడు వినండి ఫ్రెండ్స్.
అన్న, నాది ఇప్పుడు రూట్ అయిన మొబైల్. నేను ఇప్పుడు యాప్ ఇన్స్టాల్ చేసి, ఇంతకుముందు నాకు ఆల్రెడీ video Layer రాలా. ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి నేను నెట్ ఆఫ్ చేసి ఇన్స్టాల్ చేస్తేనేమో నాకు video Layer Option వచ్చి గ్రాఫిక్స్ అన్నీ బాగానే అవుతున్నాయి. అన్న, ఒక్క నిమిషం ఆగవా? నా కాడ రూట్ అవను మొబైల్ కూడా ఉంది, నేను చెక్ చేసి నేను చెబుతా. అన్న, రూట్ అవన్ మొబైల్లో కూడా video Layer వస్తుంది. అన్న, నా కాడ ఒక రూట్ అయిన మొబైల్ ఉంది, రూట్ అవన్ మొబైల్ ఉంది. రూట్ అయిన మొబైల్లో నెట్ ఆన్ చేసిన video Option వస్తుంది, నెట్ ఆఫ్ చేసిన video Layer Option వస్తుంది. 3G mobile root అవన్ మొబైల్లో కూడా నెట్ ఆఫ్ చేసి ఇన్స్టాల్ చేస్తే video Layer Option వస్తుంది, నెట్ ఆఫ్ చేసినా కానీ video Layer Option.
ఫ్రెండ్స్, మీకు ఇంకా రెండు ప్రూఫ్లు చూపిస్తాను. ఒకటి వచ్చేసి నా Lenovo Vibe P1 MA40 rooted mobile, అదేవిధంగా ఒకటి పాత మైక్రోమాక్స్ నాన్ రూటెడ్ మొబైల్. ఈ రెండు మొబైల్లో video Layer Option వచ్చిందా లేదా అనేసి మీరు ఇక్కడ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ video లో ఇంతే. ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, kinemaster అప్లికేషన్లో video Layer సపోర్ట్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దయచేసి ఈ video ని షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.